ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే మనకి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై రెండో తారీఖున సంకటహర చతుర్థి అయితే వస్తుందండి. చాలామంది క్యాలెండర్ క్యాలెండర్లో ఇరవై మూడో తారీఖు ఉంది కదా అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. అయితే ఎప్పుడు కూడా మనం సంకటహర చతుర్థి పూజ అనేది చంద్రోదయం దృష్టిలో పెట్టుకునే మనం చేస్తాము. అయితే మనకి రేపు అంటే ఇరవై రెండో తారీఖు ఆగస్టు గురువారం రోజు అంటే మనకి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలకి ప్రారంభమవుతుందండి. ఆ తర్వాత నెక్స్ట్ డే శుక్రవారము పది ముప్పై ఆరు నిమిషాలకి ఉదయము ముగిసిపోతుంది. అయితే ఎప్పుడు కూడా మనము సంకటహర చతుర్థి సవితి గడిల్లో ఉండేటప్పుడే మనము పూజ అయితే చేసుకోవాలి. చంద్రోదయం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందుకోసం మనము ఇరవై రెండో తారీఖునే చంద్ర అంటే ఇరవై రెండో తారీఖునే మనము సంకటహర చతుర్థి అనేది చేసుకోవాలి. ఓకేనా? అయితే ఎప్పుడు కూడా ఈ ముడుపు అనేది చంద్రోదయం గడియలో చవితి గడియల్లో ఉండేటప్పుడు ప్రదోష వేళలో మనం ఈ ముడుపు కట్టుకోవాలి. చాలామంది వేరే రకాల చేస్తారండి. ఇది స్వయంగా నాకు గణేష్ టెంపుల్లో స్వామివారు చెప్పిన విధంగా మీకు చెప్తున్నాను. ఆ విధంగా చేసుకోవచ్చు, ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ విధంగా చేసుకుంటే మనకి తొందరగా రిజల్ట్ వస్తుందని స్వామివారు చెప్పారండి. అంటే అక్కడ ఉండే అంటే స్వయంగా గణేష్ టెంపుల్లో ఉండే పూజారే చెప్పారు. అందుకోసం మీకు ఈ వీడియో చేయడం జరిగింది. అయితే సంకటహర చతుర్థి అనేది మూడు నెలలైనా చేసుకోవచ్చు, తొమ్మిది నెలలైనా చేసుకోవచ్చు, పదకొండు నెలలైనా చేసుకోవచ్చు, ఇరవై ఒకటి నెలలైనా చేసుకోవచ్చు. అది మీ ఓపిక బట్టి చేసుకోవాలి, మీ సమస్య బట్టి చేసుకోవాలి. ఓకేనా? అయితే ఎప్పుడైనా సరే ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం చూడొద్దు. మనము స్వామివారి మీద గట్టి నమ్మకంతో, స్వామి ఈరోజు నేను ఈ సమస్యలో ఉన్నాను, ఈరోజు నీ ముడుపు కట్టుకుంటున్నాను, నాకు తీర్చినాయన అని మనము స్వామి మీ స్వామి మీద దయ ఉంచి స్వామివారికి సంకల్పం చెప్పుకోవాలి. అయితే సంకటహర చతుర్థి రోజు ఉదయాన్నే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. కాలకృత్యాలన్నీ తీర్చుకొని నిత్య దీపారాధన పెట్టుకొని స్వామివారి దగ్గర సంకల్పం చెప్పుకోండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే సంకల్పం చెప్పుకొని ఇది చవితి గడిల్లో ప్రదోష వేళల్లో ఈ ముడుపు కట్టుకోవాలి. ఈ ముడుపు ఎలా కట్టుకోవాలంటే ఒక ఎరుపు క్లాత్ కానీ ఒక తెల్లటి క్లాత్ కానీ తీసుకోవాలంటే టవల్స్ ఉంటాయి కదండి తెల్లటివి, మనం సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు మండపం మీద వేస్తాము, అవి వైట్ క్లాత్ లాగా ఉంటాయి కదా అవి. అదైనా లేదు అంటే మన ప్రతి ఇంట్లో ఇలా why red క్లాత్లు ఉంటాయి కాబట్టి రెడ్ క్లాత్ ఒకటి తీసుకొని అందులో ఆకు ఒక్క ఒక్కలు ఒకటి వెయ్యొద్దు, రెండు వేయండి. రెండు రెండు తమలపాకులు, రెండు ఎండు ఖర్జూరాలు, దక్షిణ అంటే మీ శక్తిని బదులు దక్షిణ పెట్టండి. ఆ తర్వాత ఒక పువ్వు పెట్టండి. ఆ తర్వాత మూడు గుప్పుళ్ళు మూడు దోసుళ్ళు బియ్యం అయితే వెయ్యండి. వేసేసిన తర్వాత ఈ పసుపు కుంకుమ అక్షతలు వేసి ఈ ముడుపు కట్టేటప్పుడు ఓం ఘం గణపతే నమః అని మనం ముడుపు కడుతూనే ఉండాలి. సంకల్పం అనేది మన మనసులో చెప్పుకోవాలి. స్వామి నాకు పలానా బాధలో ఉన్నాను, బలానా సమస్యలో ఉన్నాను, ఈ సమస్య తీర్చు నాయన, ఈ ముడుపు కడుతున్నాను, ఇన్ని నెలలు నేను కడుతున్నానని స్వామివారికి ఈ ముడుపు కట్టేటప్పుడే స్వామివారి దగ్గర మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఇది ప్రదోష కాలంలో చవితి గడిల్లో కట్టాలండి. సాయంత్రం వేళలో కట్టుకోండి, ఈ పద్ధతి అనమాట. ఇంకొక పద్ధతి మార్నింగ్ కడతారండి. ఇలాగే ముడుపు మార్నింగ్ కట్టి సాయంత్రం అయితే ఈ ప్రసాదం అయితే ఇందులో ఉండే బియ్యాన్ని ప్రసాదంగా తయారు చేసి నైవేద్యం పెట్టి తింటారు. అదొక పద్ధతి అండి. అయితే ఈ ఈ పద్ధతి అయితే స్వయంగా నాకు గణేష్ టెంపుల్లో ఉండే పూజారి అయితే చెప్పారండి. ఇలాగే నేను చేసుకుంటానండి. అయితే సాయంత్రం వేళ ముడుపు కట్టి నెక్స్ట్ డే మనకి స్వామివారికి అంటే ఏ పం పంతులకి మనకి ఏదైనా టెంపుల్లో పంతులు ఉంటారు కదండి, ఆ పంతుల దగ్గరికి వెళ్ళి ఈ ముడుపు అనేది ఆ పంతులకి మనము సమర్పించాలి. అలాగే ఒకరోజు అతనికి భోజనానికి సంబంధించిన స్వయం పాకం అయితే ఇవ్వాలి. ఇలాగా మీరు ఎన్ని నెలలు అనుకుంటారో అన్ని నెలలు ఈ ప్రాసెస్ జరుగుతూ ఉండాలి. ఇలాగే ముడుపు కట్టుకోవాలి. అలాగే స్వామివారికి అంటే పంతులు బాబుకి ఈ ముడుపు అనేది సమర్పించాలి, స్వయం పాకం ఇవ్వాలి. ఇలా మీరు ఎన్ని నెలలు అంటారో, ఎన్ని నెలలు సంకల్పం చేసుకుంటారో అన్ని నెలలు. ఆ తర్వాత స్వామివారి దగ్గర ఈ ముడుపు పెట్టి స్వామివారికి బెల్లం కానీ, ఆ తర్వాత ఉండ్రాలు కానీ, ఇష్టమైనవి జాంకాయలు, ఉండ్ర, ఆ తర్వాత దానిమ్మ గింజలు, చెరుకు ఇలాంటివన్నీ మీరు సమర్పించండి. స్వామివారికి చాలా ఇష్టము. లాస్ట్ అంటే మీరు మూడు వారాలు చేశారనుకో, మూడవ వారము హోమం చేయండి. తొమ్మిదో తొమ్మిది వారాలు చే తొమ్మిది నెలలు చేశారనుకోండి, తొమ్మిదో నెల అంటే లాస్ట్లో హోమం అయితే ఖచ్చితంగా చేయండి. ఖచ్చితంగా నెర నా కోరిక అనేది నెరవేరుతుంది. నా జీవితంలో నేను అంటే నాకు జరిగింది మీతో షేర్ చేసుకుంటున్నానండి. అప్పటి నుంచి సంకటహర చతుర్థి అనేది చాలా బాగా నేను నమ్ముతానండి. ఎందుకంటే మా పెద్ద అబ్బాయికి ఐఐటి సీట్ రావాలని నేను శ్రీకాకుళంలో ఉండేటప్పుడు ఈ తొమ్మిది తొమ్మిది నెలలు చేసి హోమం కూడా చేశానండి. నా కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరిందండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.